Program. I am Velankanni, Senior Vice Principal of Telangana Social Welfare Residential Girls Institution, Center of
శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద. శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే, దీపజ్యోతి నమోస్తుతే, దీపజ్యోతి పర.
సో చాలా వేడి చాలా ఎక్కువ ఉంది. I I close it very quickly. ఈ ప్రోగ్రామ్ మనం ఈరోజు లాంచ్ చేస్తున్నాము. ఆ పేరు పోలీస్ అక్క. ఫస్ట్ మీకు she team గురించి చెప్పాలనిపిస్తుంది. ఆ she team ఇక్కడ మీ ప్రిన్సిపల్ గారు ఇప్పుడు చెప్పారు, she team రెగ్యులర్గా ఇక్కడ రావాలి. వస్తున్నారా? ఇక్కడ రాలేదా? ఇప్పుడు ఒక్కసారి కూడా రాలేదా? వచ్చారు, బట్ అన్ని క్లాసెస్తో మాట్లాడలేదు. అన్ని క్లాసెస్లో మాట్లాడలేదు కదా. ఎందుకంటే ఒక్కసారి వస్తారు, ఒక క్లాస్ పోతారు, రెండు క్లాస్ పోతారు. మళ్ళీ ఒక స్కూల్లో ఎయిట్ నైన్ టెన్ క్లాసెస్ ఉంటుంది, ఇలెవెన్త్ ట్వెల్త్ కొన్ని స్కూల్స్లో అది కూడా ఉంటుంది. సో she team అంటే మనం మీకోసం ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏంటి అంటే ఒక ఫీమేల్ కానిస్టేబుల్స్ ఉంటారు, వాళ్ళు వెనుక ఉన్నారు. ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఉంటారు. వాళ్ళు ప్రతి స్కూల్ విజిట్ చేస్తారు. వాళ్ళకి టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. స్కూల్ పోయి పిల్లలకి అడగాలి, ఏం నడుస్తుంది, ఏం జరుగుతుంది, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి, కలర్డ్ రిమార్క్స్ ఏంటి, ఈవ్ టీజింగ్ ఏంటి, హరాస్మెంట్ ఏంటి. ఆ వాళ్ళ నంబర్ మనం చాలా వైరల్ చేసాము, చాలా అయింది. మనకి ఇప్పుడు కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. ఇంతకు ముందు అదే నెలకి ఒక కేసు ఉంటాయి, ఇప్పుడు ప్రతి నెల పది నుంచి ఇరవై కేసెస్ వరకు నమోదు అవుతున్నాయి. ఎవరు పిటిషన్స్ ఇస్తున్నారు? గర్ల్స్ ఇస్తున్నారు. సో ఈ she team ఈ పని చేస్తుంది.
ఇదే ఇప్పుడు she team అంటే మండల్లో మన హెడ్ క్వార్టర్లో ఉంటారు, మనకి చెప్తారు. మీ అమ్మ నాన్నకి చెప్పండి, మీ టీచర్స్కి చెప్పండి, ఎందుకంటే ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ వీలే. మీరు సాటిస్ఫై కాలేదు, మీ అమ్మ నాన్న ఏ వదిలేసే నాన్న ఇది కామన్, మన టైంలో జరిగింది, వదిలేసే, ఇక్కడే క్లోజ్ చేస్తాము, ఎందుకు లొల్లి కూడా, మీరు ఆ she team నెంబర్కి చెప్పండి. మళ్ళీ ఇదే మాట మీ అమ్మ నాన్నకి కూడా మీరు కూడా ఎడ్యుకేట్ చేయాలి. అమ్మ ఇప్పుడు సొసైటీ మారుస్తుంది, ఆ పాతకాలం twenty years thirty years back different era, ఇప్పుడు డిఫరెంట్ టైం. ఇప్పుడు male female boy girl all are equal. మనం ఈక్వల్ చూసుకోకపోతే ఇట్లా కంటిన్యూ అవుతుంది. మీరే ఫస్ట్ మీకు ఈక్వల్ చూడాలి. Boy and girl, male and female all are equal. If it starts from you, then only we can remove or reduce this type of harassment which girls face. So I hope from now onwards you will have that courage. Everybody will have that courage to speak.